కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
నా వేలేరు మండల కేంద్రంలో మండల పార్టీ అధ్యక్షుడు రాంగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ పెట్టి మద్దెలగూడెం సర్పంచ్ సరిత మధు, కొలిపాక వెంకటేష్ వీళ్ళిద్దరూ పార్టీ కార్యకర్తలు కాదని, వాళ్ళకు సభ్యత్వాలు లేవని మమ్మల్ని కించపరచడం జరిగింది. మరి మా సభ్యత్వాలు చూపించడం జరుగుతుంది. ఇప్పుడు ప్రెస్ ముంగటిని మా సభ్యత్వాలు చూపిస్తాము. మరి మా సభ్యత్వాలు లేవని అని మాట్లాడిన వారికి ఆ పెద్దలకు సభ్యత్వాలు ఉన్నాయా? ఫస్ట్ వాళ్ళ సభ్యత్వాలు చూపించుకోవాల్సిన బాధ్యత ఉన్నది. ఆ సభ్యత్వాలు వారికి లేక మమ్మల్ని పార్టీ సభ్యత్వాలు లేవు, వాళ్ళు పార్టీ కార్యకర్తలు కాదు, వీరికి ఏమైనా జరిగితే మా బాధ్యత కాదంటే ఏం చేయదలుచుకున్నావు నువ్వు? నువ్వు ఏం చేస్తావు? నువ్వు ఏం చేయదలుచుకున్నావు? ఏం చేస్తావు? రౌడీజం చేస్తావా? గూండాయిజం చేస్తావా? ఆ గూండాయిజం రౌడీజాలకు భయపడే రోజులు పోయినాయి. ఎవరికి వారే రౌడీ, ఎవరికి వాళ్ళ గూండాలు. అట్లా నీ బెదిరింపులకు భయపడే ఈ టిఆర్ఎస్ కార్యకర్తలు కాదు. మేము కూడా కరడగట్టిన కాంగ్రెస్ టిఆర్ఎస్ కార్యకర్తలము. ఇక మా దగ్గర ఉన్నాయి చూడుర్రి, ఇవి మా సభ్యత్వాలు చూడుర్రి. మమ్మల్ని ఏమనంటే కాంగ్రెస్ వాళ్ళు అంటావు, ఏమనంటే టీ వాళ్ళు బీజేపీ వాళ్ళు అంటావు. మరి నీ దగ్గర నీతో తిరగటంలో వాళ్ళ, నీ రోజు నీతో తిరగటంలో వాళ్ళు, నీ కార్లు తిరగటంలో వాళ్ళు, వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళ? ఏ రోజన్నా టీఆర్ఎస్ వాళ్ళకు నువ్వు పర్మిషన్ ఇచ్చిన రోజున్నదా? ఏమైనా ప్రోగ్రామ్ ఉంటే చెప్పిన రోజున్నదా నీకు? అవి ఏవి చేయకుండా మొన్న కౌసర్ సాయిని గారు వేలేరు నుంచి మన ప్రధానమంత్రితోని వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడిన సందర్భంగా మన రాజారావు ప్రతాపన్న ఆధ్వర్యంలో కౌసర్ సాయి సాయిని గారికి మనం సన్మానం చేద్దామన్న ఒక కల్పనతో, మంచి కల్పనతో వేలేరు వేలేరుకు రావడం జరిగింది. ఆయన వచ్చే ఆయనను మేము బ్రహ్మాండంగా ఆయన కింద పనిచేసినందుకు ఆయన నాయకత్వంలో బ్రహ్మాండంగా మంచి ర్యాలీ చేసి ప్రజలు కూడా ప్రతాపన్నను కోరుకుంటున్నారు. ఆ కోరుకుంటున్న విషయాన్ని మేము తీసుకొచ్చి ఇక ఈ అంబేద్కర్ ఆధ్వర్యంలో కౌసర్ సాయి సాయిని గారికి బ్రహ్మాండమైన సన్మానం చేయడం జరిగింది. మరి ఎవరైనా చేసిందా ఇక్కడ ఈ వేలేరులో? ఇప్పుడు మన వేలేరు మండలం నుంచి ఒక ఢిల్లీ స్థాయికి, ఒక దేశ స్థాయికి ఎదిగిన ఒక మహిళను ఎవరైనా ఇక్కడ సన్మానం చేసిందా? అది చేయరు, ఇది చేయరు. మన ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు చేసే సంక్షేమ ఫలాలు ఇవాళ తెలంగాణ ప్రభుత్వం చేస్తుంది. ఏ ప్రభుత్వం చేయని విధంగా పనులు చేస్తుంది. ఆ ఫలాలను ప్రజలకు తీసుకుపోయే దిశగా కూడా ప్రతాపన్న ప్రతి ఇంటింటికి తిరిగి మన ముఖ్యమంత్రి చేసే ఫలాలు ఇవి. రేపు రాబోయే రోజుల్లో రెండు వేల పంతొమ్మిదిలో మన తెలంగాణ రాష్ట్రానికి పట్టం కట్టాలి, మళ్ళీ తెలంగాణ ప్రభుత్వాన్ని గెలిపించుకోవాలి అనే లక్ష్యంతో ఇవాళ రాజారావు ప్రతాపన్న మన ఆధ్వర్యంలో పని ఆయన ఆధ్వర్యంలో మేము పనిచేస్తున్నాం. ఆయన కష్టపడుతుంటే ఆయన కష్టానికి మేము కూడా వేలూరు నుంచి మాదంతా ఒక కొంచెం సహాయం మేము చేసుకుంటూ అది ఓర్వలేక, ఆ జనాలను చూసి ఓర్వలేక ఏదో కుట్ర పండి కుట్రలు చేస్తే ఆ కుట్రలకు భయపడేది లేదు. ఇంకొకసారి ఖబర్దార్ మాట్లాడము, సభ్యత్వం లేదంటే నీకు సభ్యత్వం ఉన్నది చూసుకొని, సంస్కారం ఉన్నది చూసుకొని మాట్లాడవలసిన అవసరం ఉన్నదని.
గారు నాది టీఆర్ఎస్ పార్టీ కాదు అన్నాడు. టీఆర్ఎస్ పార్టీ నాకు సభ్యత్వం లేదంటాడు. టీఆర్ఎస్ పార్టీ ఇప్పటి నుంచి కానీ రెండు వేల ఐదు నుంచి టీఆర్ఎస్ పార్టీలో ఉద్యమంలో పాల్గొన్నా, రస్తారోకోలు చేసినాము, నిరాహార దీక్షలు చేసినాము, ఎన్నో మరి కేసీఆర్ గారి హయాంలో నేను ఎన్నో పనులు చేశాను. కవితక్క ఆధ్వర్యంలో కూడా నిజామాబాద్ డిస్టిక్లో కూడా వెళ్ళి నేను పనులు చేయడం జరిగింది. నేను నన్ను టీఆర్ఎస్ పార్టీ కాదు, నువ్వు బీజేపీ బీజేపీతో తిరుగుతావు పొద్దున్న దాకా, సాయంత్రం కాంగ్రెస్ వాళ్ళతో తిరుగుతావు. నేను ఎప్పుడు కాంగ్రెస్ వాళ్ళతో తిరిగినా, ఎప్పుడు జెండా కప్పుకున్నా, నాకు అది చూపించాలి. నాకు పెట్టింది టీఆర్ఎస్ పార్టీ ఒకటే తప్పగా నాకు ఏ పార్టీలతో సంబంధం లేదు అని చెప్పేసి ఈ ప్రెస్ మీడియా నేను తెలుపుకుంటున్నాను. నన్ను కించపరిచేందుకు మా అందరికీ చాలా బాధ ఉంది. మా యూత్ మేము మొన్న తీసుకొచ్చి ఇక్కడ ర్యాలీ జరగడం ర్యాలీ చేయడం జరిగింది. అది ఓర్వలేక వీళ్ళు ఈ రాజకీయంలో ఎదుగుతున్నాడు అని అనగదొక్కాలని చెప్పేసి ప్రయత్నాలు చేసి ఎన్ని చేసినా కూడా నేను భయపడే సమస్య లేదు. నేను ఇంకా ముందు ముందుకు తీసుకెళ్తా. నేను చేయాలి రాజకీయంలో దిగినామో అని మనకు అది రాజకీయము అనేది ఒక మన టీఆర్ఎస్ పార్టీ స్థాపించినప్పటి నుంచి మా ఊళ్ళో విలేజ్లో ఫస్ట్ కేసీఆర్ గారు వచ్చినప్పుడు నేను చిన్న పిల్లగాడిని, అప్పటి నుండి కేసీఆర్ గారి ఆధ్వర్యంలో తిరుగుతున్నాను. నన్ను ఎట్టు పరిస్థితి కించపరచద్దు ఎప్పుడు కానీ. టీఆర్ఎస్ పార్టీకి నేను వ్యతిరేకం కాదు. టీఆర్ఎస్ పార్టీ మన మన అందరి పార్టీ. కేసీఆర్ గారి నాయకత్వంలో మనం అందరం పనిచేద్దాము. జై హింద్, జై తెలంగాణ.